Taste Daily. Taste the Daily.
నమస్తే, నేను Roja. Welcome to Storyboard. సాంప్రదాయ పెళ్లిళ్లకు మన దేశం కేర్ ఆఫ్ అడ్రస్ లాంటిది. ఈ ఏడాది పెళ్లిళ్ల సీజన్లో ఒక్కటవ్వబోతోన్న జంటల సంఖ్య సుమారు 48 లక్షల వరకు ఉంటుందని అంచనా. ఒక్క హైదరాబాద్లోనే 40 నుంచి 50 వేల పెళ్లిళ్లు జరుగుతాయని భావిస్తున్నారు. పెళ్లిళ్లు బాగా కాస్ట్లీ అయిపోయాయి. ఏకంగా 6 లక్షల కోట్ల రూపాయల వెడ్డింగ్ బిజినెస్ జరుగుతుందని భావిస్తున్నారు. సగటు వివాహ ఖర్చు కూడా భారీగా పెరుగుతోంది. పెళ్లంటే పందిళ్లు, సందళ్లు, తప్పెట్లు, తాళాలు, తలంబ్రాలు. పెళ్లంటే రెండు మనస్సుల కలయిక, రెండు కుటుంబాల మధ్య పెనవేసుకునే బంధం. అందుకే పెళ్లంటే హిందూ సంప్రదాయంలో ఒక అపురూప వేడుక. చేతిలో డబ్బులుండొచ్చు, లేకపోవచ్చు, అప్పు చేసైనా సరే ఆ జీవితకాల ఆనందాన్ని సొంతం చేసుకోవాలని వధూవరుల తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు భావిస్తారు. వీలైనంత ఘనంగా కళ్యాణ వేడుకలు జరుపుతారు.
మన దేశంలో పెళ్లికి ఉన్నంత ప్రాధాన్యం, ప్రత్యేకత మరే సందర్భానికి ఉండదు. తమ వారి పెళ్లి గొప్పగా జరగాలని ఖర్చుకు వెనకాడకుండా అంగరంగ వైభవంగా పెళ్లిళ్లు చేస్తున్నారు. తల్లిదండ్రులు మాత్రం ఖర్చుకు వెనకాడి మొదట్లో నచ్చజెప్పే ప్రయత్నం చేసినా చివరికి పిల్లల ఇష్టాన్ని కాదనలేక వైభవంగా పెళ్లి జరిపిస్తున్నారు. దేశంలో వివాహాలను పెద్ద పండుగలా నిర్వహిస్తారు. పెళ్లి అంటే చాలా ఖర్చు కూడా ఉంటుంది. పెళ్లి వేడుకను నిర్వహించటం ద్వారా భారత ఆర్థిక వ్యవస్థ కూడా ఎంతో బలం చేకూరుతుందని చెప్పొచ్చు. ఇది ఒకదానికొకటి అనుసంధానమై ఉంటుంది. ఒక చైన్ సిస్టంలా పనిచేస్తుంది. క్యాటరింగ్ సేవలు, కూరగాయలు, ధాన్యాలు, మాంసం, పాలు, బట్టలు ఇలా అనేక రకాల పనులు ఇందులో ముడిపడి ఉంటాయి. పెళ్లిళ్ల సీజన్ వ్యాపారులకు కూడా ఆర్థికంగా తోడ్పడుతుంది. 2 నెలల్లో భారత్లో దాదాపు 48 లక్షల వివాహాలు జరగనున్నాయి. వాటి ద్వారా 6 లక్షల కోట్ల ఆదాయం సమకూరనుంది. Confederation of All India Traders అంచనా ఇది. భారత్లో పెళ్లిళ్ల సీజన్ సమీపిస్తున్న కొద్దీ వ్యాపారులు బిజీ బిజీగా మారటం కామన్. ఇంత పెద్ద మొత్తంలో ఆర్థిక లావాదేవీలు జరగటం ఆర్థిక వ్యవస్థకు మద్దతుగా ఉంటుంది. ముఖ్యంగా 48 లక్షల వివాహాల్లో ఢిల్లీలోనే 4.5 లక్షల వివాహాలు జరగనున్నాయి. దీని ద్వారా ఢిల్లీ ప్రాంత ఆర్థిక వ్యవస్థకు 1.5 లక్షల కోట్లు అనుసంధానం కానున్నాయి. నవంబర్ 12న పెళ్లిళ్ల సీజన్ ప్రారంభమైంది. ఈ ట్రెండుకు అనుగుణంగానే ధంతేరాస్ సందర్భంగా వివాహ సంబంధిత బంగారం కొనుగోళ్లు పెరిగాయని వ్యాపారులు చెప్పారు. వివాహ సమయంలో బట్టలు, వెండి, బంగారం, వజ్రాల కొనుగోలు ఎక్కువగా ఉంటుంది. ప్రత్యేకించి భారీ మొత్తంలో వస్త్రాల కొనుగోళ్లు ఉంటాయి. వివాహంలో ఆహారం కూడా ముఖ్యమైన భాగం. దీంతో ఈ రంగంలోనూ భారీగా డబ్బు ఖర్చు చేస్తారు. అంతేకాకుండా వాహన కొనుగోలు సహా పలు వస్తువుల కొనుగోళ్లు జరుగుతాయి. భారత్లో పెళ్లిళ్లు చాలా వైభవంగా చేస్తారు. దీంతో లక్షల కోట్ల లావాదేవీలు జరుగుతాయి. 2024లో వివాహ వేడుకలకు సంబంధించి వెడ్మీగుడ్ సంస్థ 3500 నూతన జంటలతో సర్వే నిర్వహించింది. ఇందులో ఆసక్తికర విషయాలు వెల్లడయ్యాయి. అంతకుముందు 2 సంవత్సరాలకు సంబంధించి వెడ్డింగ్ వైర్ ఇండియా వెల్లడించిన వ్యయాల ప్రకారం 2022లో సగటు పెళ్లి ఖర్చు 25 లక్షలు.
2023లో 28 లక్షలతో పోలిస్తే 2024లో భారీగా పెరిగాయి. 2024 ఏప్రిల్ నుంచి 2025 మార్చిలో పెళ్లి చేసుకున్నవారు, చేసుకోబోతున్న వారి వివరాలు తెలిపారు. వివాహాలకు ఇంతగా ఖర్చు చేయటానికి కారణాలు విశ్లేషిస్తే పలు ఆసక్తికర విషయాలు తెలిసాయి. చిన్న వయస్సులోనే పెద్ద మొత్తంలో సంపాదిస్తూ ఉండటం, భవిష్యత్తులో మరింతగా సంపాదించగలమనే ధైర్యంతో తమ పెళ్లి కోసం భారీగా ఖర్చు చేస్తున్నారు. తల్లిదండ్రుల వద్ద సరిపోయే డబ్బులు లేకపోతే వధూవరులే సొమ్ము సర్దుబాటు చేస్తున్నారు. సిటీలో ఉన్నా విదేశాల్లో ఉన్నా వారే కన్వెన్షన్ కేంద్రాల బుకింగ్ దగ్గర నుంచి పెళ్లి మండపం అలంకరణ వరకు ఏర్పాట్లు చేసుకుంటున్నారు. వివాహాలకు సంపన్నులు, ఎగువ మధ్యతరగతి వర్గాలు డెస్టినేషన్ వెడ్డింగ్స్ పేరుతో విదేశాలు, ఇతర నగరాలకు వెళ్తుంటే మధ్యతరగతి వర్గాలు కన్వెన్షన్ సెంటర్స్, రిసార్టుల్లో వేడుకల్ని నిర్వహిస్తున్నాయి. ప్రీ వెడ్డింగ్ షూట్ నుంచి ఎంగేజ్మెంట్ వరకు తగ్గేదేలే అంటూ డబ్బులు ఖర్చు చేస్తున్నారు. బ్యాచిలర్ పార్టీలు, మెహందీ, సంగీత్, పెళ్లి విందు, ఫోటోగ్రఫీ, పెళ్లి మండపం అలంకరణల కోసమే వధూవరులిద్దరూ చెరో 25 లక్షలు ఖర్చు చేస్తున్నారు. వేడుకల్లో విందుకు ఒక్కో ప్లేటుకు దాదాపు 2000 వరకు ఖర్చు చేస్తున్నారు. 100కు పైగా రుచులను వడ్డిస్తున్నారు. పెళ్లికి బంధుమిత్రులకు పత్రికలు పంచటం, వచ్చిన వారిని పలకరించడం వంటి పెద్దరిక బాధ్యతలను కూడా చూసుకుంటున్నారు. ఇదివరకు కట్న కానుకలకు ఎక్కువ వ్యయం చేసేవారు. ఇప్పుడు సమాజంలో వస్తున్న మార్పులతో అమ్మాయి అబ్బాయికి తమ ఆస్తిని చెరిసగం పంచిస్తున్నారు. దీంతో వాటి గురించి కంటే వివాహ వేడుకలను ఎలా నిర్వహించాలి అనే చర్చే ఎక్కువగా వస్తోంది. దేశంలో వివాహాల ఖర్చు ఏటా భారీగా పెరిగిపోతోంది. గత ఏడాది ఇదే సమయంలో జరిగిన పెళ్లిళ్ల ఖర్చుతో పోలిస్తే ఈసారి 7% ఎక్కువ ఖర్చు చేశారు. అలాగే యావరేజ్గా ఒక్కో వివాహానికి 36.5 లక్షలు ఖర్చు చేస్తున్నట్టు నివేదికలు చెబుతున్నాయి. ఇక డెస్టినేషన్ వెడ్డింగ్ బడ్జెట్ 51.1 లక్షలుగా ఉంది. ప్రతి 5 పెళ్లిళ్లలో ఓ వివాహ ఖర్చు 50 లక్షలకు పైనే ఉంటోంది. ఈ సంవత్సరం ఆతిథ్యం, విందు ఖర్చు భారీగా పెరగటమే పెళ్లిళ్ల వ్యయం పెరగటానికి కారణమని తేలింది. పెళ్లిళ్ల ఖర్చుల గురించి జరిగిన సర్వేలో ఏకంగా 3,500 జంటల అభిప్రాయాన్ని తీసుకున్నారు. ఎప్పుడైతే శుభమాసాలు వచ్చేశాయో అప్పట్నుంచే వధూవరుల కుటుంబాలు అలర్ట్ అయ్యాయి. పెళ్లంటే ముందుగా కావాల్సింది పెళ్లి మండపం. ఈ పెళ్లి మండపానికి లక్షల రూపాయలు వెచ్చించాల్సిన పరిస్థితులు ఉన్నాయి. ఆ తర్వాత పెళ్లి చేయించే పురోహితులు, వారికి ఒకేసారి ఎక్కువ పెళ్లిళ్లు ఉండటంతో ముందుగానే అడ్వాన్స్ ఇచ్చి పెళ్లికి అందుబాటులో ఉంచుకుంటున్నారు. మరోవైపు షామియానాలు, డెకరేషన్స్, క్యాటరింగ్, అబ్బో ఒకటేమిటి అన్నింటా హడావిడే. ఎందుకంటే అది తమ గారాల పట్టి ముద్దుల తనయుడి కళ్యాణం మరి కలకాలం గుర్తుండిపోయేలా చేయాలన్న ఉద్దేశంతో ఏర్పాట్లు చేసుకుంటున్నారు. వివాహాలు ఎక్కువగా ఉండటంతో ఫంక్షన్ హాల్స్ ఖాళీగా ఉండటం లేదు. హైదరాబాద్ వంటి చోట్ల డబ్బులు ఎక్కువ పెడతామన్నా హాల్స్ దొరకటం లేదు. నగర శివార్లలో ఉన్న కన్వెన్షన్ సెంటర్స్ కూడా ముందే బుక్ అయిపోయాయి. Function halls, convention centres, banquet halls ధరలు కూడా డిమాండ్కు తగ్గట్టే ఉన్నాయి. దాదాపు 1,00,000 నుంచి మొదలు పెడితే 5 లక్షల వరకు ఛార్జ్ చేస్తున్నాయి. ఫంక్షన్ హాల్స్తో పాటు ఫ్లవర్ డెకరేటర్స్, బ్యూటీషియన్స్, మెహందీ ఆర్టిస్టులు, షామియానా సప్లయర్స్, మంగళ వాయిద్యాల వారు, ఆర్కెస్ట్రా, క్యాటరింగ్ వారికి ఫుల్ గిరాకీ ఉంది.
ఎంతైతేనేం ముహూర్తానికి సౌకర్యం ఉంటే చాలు అనుకుంటున్నారు. మన దేశంలో ఏటా దాదాపు కోటి జంటలు వివాహ బంధంతో ఒక్కటవుతూ ఉంటాయి. ఈ సంఖ్య ఏటా 7 నుంచి 8% చొప్పున పెరుగుతోంది. దేశంలో పెళ్లిళ్ల ఖర్చులు ఏటా ఎంత లేదన్నా సుమారు 11 లక్షల కోట్ల వరకు ఉంటాయని అంచనా. టర్నోవర్ పరంగా చెప్పాలంటే వెడ్డింగ్ పరిశ్రమ మన దేశంలో నాలుగో పెద్ద పరిశ్రమ. పెళ్లంటే నూరేళ్ల పంట, జీవితంలో ఓ మధుర ఘట్టం. మూడు ముళ్ల బంధంతో ఏడడుగులు వేసే మధుర క్షణాలు ఎప్పటికీ గుర్తుండిపోవాలని నేటి యువతీ యువకులు కలలు కంటూ ఉంటారు. తల్లిదండ్రులు కూడా ఆకాశమంత పందిరి వేసి, భూదేవంత పీట వేసి తమ పిల్లల పెళ్లి వేడుకను తమ స్తోమతకు తగ్గట్టు అట్టహాసంగా చేయాలని ఆరాటపడుతూ ఉంటారు. పిల్లల కాపురం 10 కాలాల పాటు పచ్చగా ఉన్నట్టే పెళ్లి వేడుకలు తరాల పాటు గుర్తుండిపోవాలని కోరుకుంటారు. గతంలో పెళ్లిళ్లన్నీ వధూవరుల ఇంట్లో లేదా దగ్గరలోని కళ్యాణ మండపాల్లో జరిగేవి. ఇప్పుడు ఈ ట్రెండ్ మారిపోతోంది. ఆర్థిక స్తోమతను బట్టి రాజస్థాన్ లేదా గోవా ఇందుకు వేదికలవుతున్నాయి. సెలబ్రిటీలైతే విదేశాల్లో తమ పిల్లల పెళ్లిళ్లు ధూమ్ధామ్గా చేస్తున్నారు. ఈ మధ్యకాలంలో వెడ్డింగ్ ప్లానర్స్కు గిరాకీ పెరిగింది. బంధుమిత్రులకు టికెట్లు బుకింగ్, విడిది సదుపాయాల నుంచి కళ్యాణ మండపాల అలంకరణ, వధూవరుల మేకప్ వరకు అన్నీ వీరే చూసుకుంటారు. మొన్నటిదాకా పెళ్లంటే రెండు కుటుంబాలకు సంబంధించిన వేడుక మాత్రమే, ఓ భావోద్వేగ బంధం. కానీ ఇప్పుడలా కాదు. పెళ్లి చేసుకునేవారికంటే పెళ్లి పనుల్లో పాలు పంచుకునేవారి హడావిడే ఎక్కువగా ఉంటోంది. పెళ్లిళ్ల కారణంగా ఏకంగా దేశ ఆర్థిక వ్యవస్థ భారీగా వృద్ధి చెందుతోంది. ఈసారి పెళ్లిళ్ల సీజన్ బిజినెస్ గత ఏడాది సీజన్లో జరిగిన వ్యాపారంతో పోలిస్తే 41% ఎక్కువయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ సీజన్లో డిసెంబర్ 4, 5, 9, 10, 11, 14, 15, 16 తేదీల్లో శుభప్రదమైన వివాహ తేదీలుగా గుర్తించారు. వీటి తర్వాత ఒక నెల విరామం అనంతరం జనవరి నుంచి మార్చి 2025 మధ్యలో మళ్లీ వివాహాల సీజన్ ప్రారంభం కానుంది. దీంతో ఈ సీజన్ గతంతో పోల్చుకుంటే మంచి వృద్ధి రేటును చూపిస్తుందని ఆర్థిక నిపుణులు అంచనా వేస్తున్నారు. పెళ్లిళ్లు సమాజానికి ఎంత అవసరమో దేశ ఆర్థిక వ్యవస్థ పటిష్టతకు అంతే అవసరం. ఎందుకంటే ఈ పెళ్లిళ్ల సీజన్లో లక్షల కోట్ల బిజినెస్ జరుగుతుంది. అన్ని రకాల వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. ఫలితంగా కంపెనీల షేర్ల విలువ పెరిగి స్టాక్ మార్కెట్ పటిష్టతకు దోహదపడుతుంది. పెళ్లిళ్ల సీజన్ కోసం దేశవ్యాప్తంగా రిటైల్ వ్యాపారులు సిద్ధమయ్యారు. నగల వ్యాపారులు, వస్త్ర దుకాణాలు, క్యాటరింగ్, ఆటోమొబైల్, ఈవెంట్ మేనేజర్స్తో సహా అనేక ఇతర రంగాలకు చెందిన వ్యక్తులు దీని నుంచి బిజినెస్ పొందనున్నారు. ప్రస్తుతం దేశంలో lavish wedding culture, destination wedding, pre wedding shoots అంటూ రకరకాల పద్ధతులు రావటంతో పెళ్లికవుతున్న ఖర్చు సైతం భారీగానే ఉంటోంది.
ప్రపంచంలోనే అతిపెద్ద వెడ్డింగ్ డెస్టినేషన్ గా భారత్ ఉంది. పెళ్లిళ్ల కోసం అత్యధికంగా ఖర్చు చేస్తున్న దేశాలలో చైనా తర్వాత భారత్ రెండో స్థానాన్ని ఆక్రమిస్తోంది. భారతీయ పెళ్లిళ్ల పరిశ్రమ అమెరికాతో పోలిస్తే రెండింతలు ఎక్కువ.
పెళ్లి అంటే ఓ పెద్ద వేడుక, రెండు కుటుంబాల మధ్య బలపడే బంధం, బంధుమిత్రుల సందడి, విందు వినోదాలతో సాగే పెద్ద తంతు. దానికి తగ్గట్టే ఖర్చు ఉంటుంది. నిరుపేదల నుంచి బిలియనీర్స్ వరకు ఎవరికి తగ్గ రేంజ్లో వారు పెళ్లి వేడుక జరిపిస్తారు.
గతంలో ఇళ్లలోనో ప్రార్థనా మందిరాల్లోనో పెళ్లిళ్లు జరిగేవి. ఇప్పుడన్నీ పెద్ద పెద్ద కళ్యాణ మండపాలు, కన్వెన్షన్ హాల్స్లో భారీ ఏర్పాట్ల మధ్య జరుగుతున్నాయి. ఫోటోలు, వీడియోలు వీటికి పెద్దపీట. డెస్టినేషన్ వెడ్డింగులు మరో రకం. ఇలా రాన్రాను పెళ్లిళ్ల ఖర్చు భారీగా పెరిగిపోతోంది. పెళ్లి వేడుకలకు చేసే ఖర్చులో భారతీయులు జెట్ స్పీడ్తో దూసుకుపోతున్నారు. భారతదేశంలో వివాహాల ఖర్చు ఏటా భారీగా పెరిగిపోతోంది. దేశంలో కొన్ని అధ్యయన సంస్థలు పెళ్లి ఖర్చుల జాబితాను రూపొందించాయి. 3 లక్షల ఖర్చుతో 10 లక్షల పెళ్లిళ్లు, 6 లక్షల ఖర్చుతో 10 లక్షల పెళ్లిళ్లు, 10 లక్షల ఖర్చుతో 10 లక్షల పెళ్లిళ్లు, 15 లక్షల ఖర్చుతో 15 లక్షల పెళ్లిళ్లు, 25 లక్షల ఖర్చుతో 7 లక్షల పెళ్లిళ్లు, 50 లక్షల ఖర్చుతో 50,000 పెళ్లిళ్లు, 1 కోటి ఖర్చుతో 50,000 పెళ్లిళ్లు జరుగుతాయని అంచనా. పెళ్లి ఖర్చుల విషయానికొస్తే ఆభరణాలపై 15%, దుస్తుల కోసం 10%, ఎలక్ట్రానిక్స్ ఉపకరణాలపై 5%, డ్రై ఫ్రూట్స్, స్వీట్లు, స్నాక్స్ వంటి వాటికి 5% ఖర్చులు ఉంటాయి. కిరాణా సామాను, కూరగాయలకు 5%, కానుకలకు 4%, ఇతర వస్తువుల కోసం 6% ఖర్చులుంటాయి. ఇక బ్యాంక్వెట్ హాల్స్, హోటల్స్, వేదికలకు 5%, క్యాటరింగ్ సేవలకు 10%, ఈవెంట్ మేనేజ్మెంట్, పూల అలంకరణలు, రవాణా, క్యాబ్ సేవలకు 3%, ఫోటోగ్రఫీ, వీడియోగ్రఫీ ఖర్చులు 2% ఉంటాయని అంచనా. ప్రస్తుతం స్వదేశీ వస్తువులకు ప్రాధాన్యం పెరిగింది. వోకల్ ఫర్ లోకల్, స్వయం సమృద్ధి భారత్ అని ప్రధాని మోడీ ఇచ్చిన నినాదాలు బాగా పనిచేస్తున్నాయి. దేశంలో వివాహాన్ని అత్యంత ఖరీదైన అకేషన్గా పరిగణిస్తారు. తల్లిదండ్రులు లక్షల రూపాయలు వెచ్చించి ఆడంబరంగా తమ పిల్లలకు పెళ్లిళ్లు చేస్తున్నారు. కొంతమందైతే తమ జీవితకాల సంపాదనను పెళ్లిళ్లకే ఖర్చు చేస్తారు. కొందరు దీని కారణంగా అప్పుల పాలవుతారు. అలాగే కొన్ని నివేదికల ప్రకారం దేశంలోని ప్రజలు విద్య కంటే వివాహానికి ఎక్కువ ఖర్చు చేస్తున్నారు. ఒక భారతీయుడు తన పెళ్లికి తన చదువు కంటే కూడా రెట్టింపు ఖర్చు చేస్తాడని నివేదికలు చెబుతున్నాయి. కొంతమంది దృష్టిలో ఇది వృధా ఖర్చు కావచ్చు. కానీ ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఈ వృధా వ్యయం భారత ఆర్థిక వ్యవస్థకు మద్దతునిస్తోంది. దేశంలో ఏటా దాదాపు కోటి జంటలు వివాహ బంధంతో ఒక్కటవుతూ ఉంటాయి. ఈ సంఖ్య ఏటా 7 నుంచి 8% చొప్పున పెరుగుతోంది. గతంలో పెళ్లిళ్లన్నీ వధూవరుల ఇంట్లో లేదా దగ్గరలోని కళ్యాణ మండపాల్లో జరిగేవి. ఇప్పుడు ఈ ట్రెండ్ మారిపోతోంది. ఆర్థిక స్తోమతను బట్టి రాజస్థాన్ లేదా గోవా ఇందుకు వేదికలవుతున్నాయి. సెలబ్రిటీలైతే విదేశాల్లో తమ పిల్లల పెళ్లిళ్లు ధూమ్ధామ్గా చేస్తున్నారు. దీంతో కనీసం పిల్లల పెళ్లిళ్లైనా మన దేశంలో చేయండని ప్రధాని మోడీ ఇటీవల సెలబ్రిటీలకు విజ్ఞప్తి చేయాల్సొచ్చింది. మరోవైపు ఈ మధ్యకాలంలో వెడ్డింగ్ ప్లానర్స్కు గిరాకీ పెరిగింది. బంధుమిత్రులకు టికెట్ల బుకింగ్, విడిది సదుపాయాల నుంచి కళ్యాణ మండపాల అలంకరణ, వధూవరుల మేకప్ వరకు అన్నీ వీరే చూసుకుంటారు. దసరా, దీపావళి వంటి పండుగల సీజన్తో పాటు పెళ్లిళ్ల సీజన్స్లో మన దేశంలో వినియోగం తారస్థాయికి చేరుకుంటుంది. ఈ సమయంలో రిటైల్, ఆతిథ్య రంగం, ఆటోమొబైల్ కంపెనీలు మరింత బిజినెస్ చేస్తూ ఉంటాయి. ఈ ప్రభావం స్టాక్ మార్కెట్ను ప్రభావితం చేస్తుంది.
పెళ్లిళ్ల సీజన్ అయినా కలిసొస్తుందని కొన్ని కంపెనీలు గంపెడాసలు పెట్టుకున్నాయి. ఈ సీజన్లో ప్రధానంగా బంగారం, వెండి ఆభరణాలు, పట్టుబట్టలు, వివిధ ఆహారాలు, ఫంక్షన్ హాల్స్ బుకింగులతో దేశవ్యాప్తంగా వ్యాపారాలు పుంజుకుంటున్నాయి. వివాహాల కారణంగా బంగారం కొనుగోళ్లలో పెరుగుదల నమోదవుతోంది. అలాగే టెక్స్టైల్ రంగంలో భారీ డిమాండ్ ఉంది. పెళ్లి దుస్తులు, పెళ్లి బట్టల మార్కెట్ పెరిగి ఫ్యాషన్ డిజైనర్స్కు మంచి అవకాశాలు లభిస్తున్నాయి. పెళ్లిళ్లు పెద్ద సంఖ్యలో ఉండటంతో ఉదయం, రాత్రి రెండు పూటలా వివాహాలు జరుగుతున్నాయని, బుకింగులు పూర్తయ్యాయని పెళ్లి మండపాల నిర్వాహకులు చెబుతున్నారు. భారతీయ సమాజంలో పెళ్లికి ఉన్నంత ప్రాధాన్యం, ప్రత్యేకత మరే సందర్భానికి ఉండదు. తమ వారి పెళ్లి కోసం ప్రతి కుటుంబం కొన్నిసార్లు శక్తి మేర, ఎక్కువసార్లు శక్తికి మించి ఖర్చు చేస్తూ ఉంటాయి. ఖరీదైన బట్టలు, ఆభరణాలు, విలాసవంతమైన వస్తువులు, వాచీలు, అలంకరణ సామాగ్రి కొనుగోళ్లు, భోజనాలు, కార్లు, కన్వెన్షన్ సెంటర్లు, హోటల్స్లో గదులను అద్దెకు బుక్ చేయటం లాంటి ఎన్నో అవసరాలకు డబ్బు ఖర్చు చేయాల్సి వస్తుంది. సాధారణంగా ఎప్పుడు డబ్బు ఖర్చు పెట్టాలన్నా కాస్త వెనకాడతారేమో కానీ పెళ్లికి ఎంత ఖర్చైనా ఎవరూ ఫిర్యాదు చేయరు. పైగా అప్పు చేసి మరీ ఆనందంగా ఖర్చు చేస్తారు. మొత్తం మీద పెళ్లంటే సెంటిమెంటుతో కూడుకున్న ఖర్చు కావటంతో అటు సంప్రదాయం, ఇటు వ్యాపారం రెండింటికీ ఢోకా లేకుండా పోతోంది. రిటైల్గా చూస్తే ఆహారం, చిల్లర సరుకుల తర్వాత దేశంలో పెళ్లిళ్ల పరిశ్రమే అతిపెద్ద వ్యాపారం. నిశ్చితార్థం మొదలుకుని విందులు, వినోదాలు, నగానట్రా, పెళ్లి బట్టల కొనుగోలు, రవాణా కోసం చేసే ఖర్చులను పరిగణలోకి తీసుకుంటే ఆర్థిక వ్యవస్థకు కొత్త జవసత్వాలు వచ్చినట్టే అనుకోవచ్చు. ఆర్థిక స్తోమత అంతంత మాత్రంగా ఉన్నా పిల్లల పెళ్లిళ్లు మాత్రం ఘనంగా చేసేందుకు తల్లిదండ్రులు మొగ్గు చూపుతున్నారు.
ఖర్చుకు తగ్గేదేలే, పెళ్లి వేడుక అదిరిపోవాలి. ఇదే ట్రెండ్ ప్రస్తుతం వివాహం చేసుకునే జంటల్లో కనిపిస్తోంది. వివాహ వేడుకను జీవితంలో ఒక మధుర జ్ఞాపకంలా నిలుపుకోవడానికి ఖర్చుకి వెనకాడడం లేదు. వివాహ వేడుకల తీరు కళ్యాణ మండపాలు, కన్వెన్షన్ సెంటర్లు దాటి డెస్టినేషన్ వెడ్డింగ్ వరకు వచ్చింది. ప్రీ వెడ్డింగ్ షూట్లు, హల్దీ ఫంక్షన్లతో హడావుడి కూడా బాగా పెరిగింది. అలాగే బడ్జెట్ కూడా పెరిగింది. వేలు లక్షలు దాటి కోట్లకు చేరింది.
వేదిక, కేటరింగ్ ఖర్చులు ఏటేటా 10% చొప్పున పెరగటమే పెళ్లి బడ్జెట్ హెచ్చవటానికి మూల కారణమని భావిస్తున్నారు. జ్యువెలరీ, డెకరేషన్ కూడా బాగానే వ్యయం అవుతోంది. డెస్టినేషన్ వెడ్డింగ్ కాన్సెప్ట్ వచ్చాక ఇప్పుడు పెళ్లి వేడుకకు ₹1 కోటి ఖర్చు సాధారణమైపోయింది. సెలబ్రిటీల వెడ్డింగ్ల ప్రభావం కూడా దీనిపై ఉంది. తమ పెళ్లి వేడుక లాంటిది మరొకటి ఉండకూడదని కూడా భావిస్తూ జంటలు ఖర్చుకు వెనకాడటం లేదు. ఎంత వీలైతే అంత గొప్పగా వివాహ వేడుక చేసుకోవాలని అంతా భావిస్తున్నారు. వేదికకు ఎక్కువ బడ్జెట్ కేటాయిస్తున్నారు. దాని తర్వాత కేటరింగ్కు, మంచి వెడ్డింగ్ ప్లానింగ్ ఏజెన్సీకి ఖర్చు చేస్తున్నారు. మంచి ఇల్లు కొనటానికి, పిల్లలకు ఘనంగా పెళ్లి చేయటానికే తల్లిదండ్రులు మక్కువ చూపిస్తున్నారు. ప్రస్తుతం వివాహం స్వభావం మారిపోయింది. పెళ్లిళ్లలో చిందులకు ఈ తరం జంటలు మక్కువ చూపుతున్నాయి. రెస్టారెంట్లపైన కాక్టైల్ పార్టీలా పెళ్లి వేడుకను మార్చేస్తున్నారు. థీమ్డ్ welcome డిన్నర్స్ను చూస్తే పాశ్చాత్య ప్రభావం మన వారిపైన ఎలా ఉందో తెలుస్తోంది. వివాహ ఆడంబరాల విషయంలో ఇరుగు పొరుగు, బంధువర్గాల మధ్య పోటీ పెరిగిపోయింది. దాంతో హంగు ఆర్భాటాలకు హద్దులు చెరిగిపోయాయి.
దీనికి కుల, మత, ప్రాంతాలతో సంబంధం లేదు. భిన్న సంస్కృతుల్లో వివాహ పద్ధతులు వేరైనా గొప్పలకు పోయి తాహతకు మించి సొమ్ము వెచ్చించడంలో మాత్రం అందరిది ఒకటే తీరు. పెళ్లి ఖర్చు మాత్రం మధ్యతరగతికి తలకు మించిన భారమే. అందులోనూ అమ్మాయిల తల్లిదండ్రుల కష్టాలు చెప్పనలవి కాదు. ఒకరిని చూసి మరొకరు అన్నట్టు వివాహ విందులు, వినోదాలకు స్తోమతకు మించి సొమ్ము వెచ్చిస్తున్నారు. తలకు మించిన భారాన్ని మీద వేసుకుని అప్పుల పాలవుతున్నారు. అయినా సరే ఖర్చులు తగ్గించుకోవటానికి ఎవ్వరూ ఇష్టపట్టం లేదు. ఇదివరకు పెళ్లిళ్లకు ఇంటి ముందు పందిరి వేసేవారు. ఇరుగు పొరుగు ఇళ్లు విడిదిగా మారిపోయేవి. ఇప్పుడలా సాధ్యమా? నగరంలో పెళ్లి ముహూర్తానికన్నా ముందు ఫంక్షన్ హాల్ను నిర్ణయించుకోవటం ముఖ్యం. వాటి అద్దె స్థాయిని బట్టి వేల నుంచి లక్షల్లో ఉంటుంది. ఇదే పెళ్లి ఖర్చులో సింహభాగం అవుతోంది. ఫంక్షన్ హాల్స్ నిర్వాహకులు అద్దెను పెంచారు. ఏడాదిలో కొన్ని నెలలు మాత్రమే ఫంక్షన్ హాల్స్కు గిరాకీ ఉంటుందని, మిగతా రోజులంతా నష్టాలే అని, ఈ నేపథ్యంలోనే అద్దె పెంచామని నిర్వాహకులు చెబుతున్నారు. ఇక ఈ 3 నెలలు పెళ్లిళ్ల వల్ల లక్షల మందికి ప్రత్యక్షంగా, పరోక్షంగా ఉపాధి దొరకనుంది. మన దేశంలో సంప్రదాయాలకు ఆయా వర్గాల్లో ప్రత్యేక స్థానముంటుంది. వివాహం విషయానికొస్తే జీవితంలో ఎప్పటికీ గుర్తుండేలా జరుపుకుంటారు. ఇందుకోసం ఎంత ఖర్చుకైనా వెనుకాడరు. శుభలేఖలు మొదలు బంగారం, దుస్తులు, ఫోటోషూట్లు, విందు భోజనాల వరకు ఎక్కడా తగ్గరు. ఈ నేపథ్యంలో దేశవ్యాప్తంగా వివాహాలకు, వేడుకలకు అయ్యే ఖర్చు మిగిలిన వాటికంటే ఎక్కువగానే ఉంటుంది. మన సంప్రదాయంలో చాలా వేడుకలు ఉన్నాయి. అయినా సరే పెళ్లిళ్లకు ఉన్న ప్రాధాన్యత మరి దేనికి ఉండదు. ఇతర వేడుకల్లో అయినా ఖర్చులు తగ్గించుకుంటారేమో కానీ వివాహాల విషయంలో పెద్దలు, పిల్లలు ఎవరూ తగ్గరు. అసలు తక్కువలో పెళ్లి చేసుకుందామనే కాన్సెప్టే మన వాళ్లకు నచ్చదు. పెళ్లి కూడా తూతూ మంత్రంగా కానిస్తే అది అవమానంగా ఫీలయ్యే కుటుంబాలే ఎక్కువ. అందుకే తల తాకట్టు పెట్టైనా పిల్లల పెళ్లిళ్లు ఘనంగా చేయాలని ముందే ఫిక్స్ అవుతారు. అలాగే జరిపిస్తారు కూడా. ఇలా సంప్రదాయం, ఆడంబరం కలబోసినట్టుండే పెళ్లిళ్లు వ్యాపారులకు, కొన్ని కంపెనీలకు అనుకోని వరంలా మారుతున్నాయి. మొదట్లో దేశీయ పెళ్లిళ్లను చిన్నచూపు చూసిన కంపెనీలు కూడా తర్వాత అది పరిశ్రమ స్థాయికి చేరిందని గ్రహించి వెడ్డింగ్ సీజన్ కోసం ప్రత్యేకంగా ప్లాన్లు గీస్తున్నాయి. దేశంలో పండుగల సీజన్ కాకుండా పెళ్లిళ్ల సీజన్లోనే తమ దశ తిరిగిపోయే బిజినెస్ జరుగుతుందని కొన్ని కంపెనీలు బల్లగుద్ది మరీ చెబుతున్నాయి. వధూవరులకు పెళ్లంటే నూరేళ్ల పంట, పెద్దలకు తమ పరువు ప్రతిష్టను చాటుకునే సందర్భం, వివాహానికి హాజరైన బంధుమిత్రులకు అదో గొప్ప డిస్కషన్ పాయింట్. కానీ వీరితో ఏ సంబంధం లేని వ్యాపారులు, సంస్థలకు అదో అద్భుతమైన వ్యాపార అవకాశం. దాన్ని ఎంత బాగా అందిపుచ్చుకోగలిగితే అంతగా లాభాలు పండించుకోవచ్చు. ఇక వెడ్డింగ్ ప్లానర్స్ లాంటి పెళ్లిళ్ల మీదే ఆధారపడ్డ వారి సంగతి చెప్పనక్కర్లేదు. మొత్తం మీద దేశంలో వ్యక్తిగతంగా మొదలయ్యే పెళ్లి పనులు చివరకు వేడుకగా మారి ఆర్థిక వ్యవస్థకే ఊతమిచ్చే స్థాయికి చేరాయి.